హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ద్రవ్యోల్బణము 2.82%గా నమోదయ్యింది. ఇది చాలా చాలా అద్భుతమైన విషయం. Inflation అనేది ఆర్థిక వ్యవస్థలో వస్తువులు అలాగే సేవల ధరల పెరిగే రేటును సూచిస్తూ ఉంటుంది. దాన్ని ద్రవ్యోల్బణము అని చెప్పి తెలుగులో పిలుస్తాం. దానివల్ల డబ్బు కొనుగోలు శక్తి అనేది తగ్గుతుంది. అంటే ఒకే మొత్తంతో మీరు గతంలో కంటే తక్కువ వస్తువులను కొనుగోలు చేయగలుగుతారు. ఏది inflation కనుక పెరిగింది అంటే. అదే inflation తగ్గిందంటే మీరు మీ చేతుల్లో ఉన్న డబ్బులతో ఎక్కువ వస్తువులు కొనుగోలు చేయగలుగుతారు. అది డిఫరెన్స్. సో inflation అనేది జనరల్గా CPI అంటాం, consumer price index లేకపోతే హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ WPI ద్వారా కొలుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ 2020లో ఒక లీటరు పాల ధర 50 రూపాయలు అనుకోండి ఎగ్జాంపుల్. 2025లో అదే పాల ధర 60 రూపాయలు అయ్యుండొచ్చు. ఎందుకట్లా? ఈ ధరల పెరుగుదలకు కారణం ఏమిటి అంటే inflation అని చెప్పి మనం చెప్పొచ్చు ఒక ఎగ్జాంపుల్. అలాగే పెట్రోల్ ధర 2023లో 100 రూపాయలకు ఒక లీటర్ పెట్రోలు పోయించుకున్నారనుకోండి మీ బైక్లో. అదే ఇప్పుడు 100 రూపాయలు ఇస్తే 900 మిల్లీలీటర్ల పెట్రోల్ మాత్రమే రావచ్చు. ఎందుకలా అంటే inflation వల్ల మీ డబ్బు యొక్క విలువ తగ్గుతుంది. ఇది ఎగ్జాంపుల్ అన్నమాట. సో ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉండాలి? నిరంతరము inflation ను కంట్రోల్ చేస్తూ ఉండాలి. మన భారతదేశంలో అత్యద్భుతంగా inflation ను కంట్రోల్ చేశారు. అత్యల్పంగా inflation నమోదయ్యింది, 2.82% నమోదయ్యిందండి. చాలా చాలా తక్కువ అన్నమాట. ఆహార ధరల తగ్గుదల మనం చూడొచ్చు. అంటే కూరగాయలు, పప్పులు, ధాన్యాలు, పండ్లు, గుడ్లు, పాలు మొత్తం ఓవరాల్గా చూస్తే వాటి ధరలు తగ్గాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏప్రిల్ 2025లో ఆహార inflation 1.78%కి పడిపోయింది. Reserve Bank of India repo రేట్ను స్థిరంగా ఉంచడం వల్ల, డిమాండ్ను నియంత్రించడం వల్ల inflation ను నియంత్రించుకుంటూ వస్తోంది. అలాగే సప్లై చైన్ మేనేజ్మెంట్లో భారతదేశం అద్భుతాలు సృష్టిస్తోంది. COVID-19 తర్వాత సప్లై చైన్ మేనేజ్మెంట్లో ఉండే ఆ సమస్యలన్నింటినీ భారతదేశం తగ్గించుకుంటూ వచ్చింది. సో ఇది ధరలు స్థిరంగా ఉండడానికి దోహదపడింది. అలాగే అనుకూలమైన బేస్ ఎఫెక్ట్ కూడా పడింది. అంటే పోయిన సంవత్సరం ధరలు ఎక్కువగా ఉండడం, ఈ సంవత్సరము inflation rate తక్కువగా ఉండడం స్పష్టంగా మనం చూడొచ్చు. సో ఇప్పుడు భారతదేశం 2.82% inflation ని నమోదు చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెట్టుకున్నటువంటి లక్ష్యము 2 to 6% ఆ మధ్యలో ఉండాలి అని.
3 4 5 6 కాదు, 2.82 అంటే చాలా తక్కువగా inflation నమోదు చేసింది. అమెరికాలో ప్రస్తుతం చూస్తే 2024లో inflation rate on an average 4.2% ఉంది. భారతదేశం కంటే చాలా ఎక్కువ. అయితే పాకిస్తాన్ inflation పరిస్థితి ఏంటి? 23.4% ఉందండి పాకిస్తాన్ inflation 2024 లెక్క అది. అంటే మన భారతదేశంలో inflation ఏమో 2.82% ఉంటే పాకిస్తాన్లో 23.4% ఉంది. అంటే దాని అర్థం ఏంటి? పాకిస్తాన్లో ఆర్థిక అస్థిరత ఉంది, రాజకీయ సమస్యలున్నాయి అనేది స్పష్టంగా మనకు inflation నెంబర్తో అర్థమైపోతుంది. అయితే కోవిడ్-19 టైంలో కూడా భారతదేశంలో ఇన్ఫ్లేషన్ను చాలా బాగా కంట్రోల్ చేశారు. అఫ్కోర్స్ ఆ టైంలో సప్లై చైన్లో ఇష్యూస్ ఉన్నాయి, ఇంపోర్ట్స్లో ఇష్యూస్ ఉన్నాయి, ఎక్స్పోర్ట్స్లో ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ మరీ 10 దాకా వెళ్ళనివ్వలేదు, 8 దాకా కూడా వెళ్ళనివ్వలేదు. 2020లో 6.62% inflation ఉంది భారతదేశంలో. అంటే ఆహార ధరల పెరుగుదల అవన్నీ కూడా నమోదయ్యాయి. 2021లో 5.13%కి inflation తగ్గింది. 2022లో మళ్ళీ 6.7%కి inflation పెరిగింది. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం వల్ల ఇంధనము అలాగే ఆహార ధరలు అవన్నీ పెరిగాయి. సో ప్రపంచం ఇంత అతలాకుతలమవుతూ యుద్ధాలతో ఉంటూ కోవిడ్ వచ్చి ఇవన్నీ అయిన తర్వాత కూడా inflation చాలా అద్భుతంగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము కంట్రోల్ చేసుకుంటూ వచ్చింది. అన్నట్టు అంతకుముందు ఉన్న యూపీఏ ప్రభుత్వం, అదేనండి కాంగ్రెస్ ప్రభుత్వం, 2004 నుంచి 2013 వరకు ఇన్ఫ్లేషన్ని ఏ స్థాయిలో వీళ్ళు చూసుకుంటూ వచ్చారు అనేది ఒక్కసారి మనం లెక్కలు తీసుకొని చూస్తే మ్యాక్సిమము ఎంత ఉండాలో అంత inflation అండి. అంటే భారతదేశాన్ని దాదాపు ఘోరాతి ఘోరంగా అడుక్కుతినే పరిస్థితికి తీసుకొని వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. వాజ్పేయి గారున్న టైంలో చాలా చక్కగా ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేశారు. ఆ తర్వాత 2005లో 4.25% ఉన్నటువంటి inflation పెరుగుతూ వచ్చింది. 2006లో 5.8%, 2007లో 6.39%, 2008లో 8.35% inflation, 2009లో 9.2%, 2010లో 12.10% inflation అండి. ఏది మన్మోహన్ సింగ్ మహానుభావుడు, మార్తాండ తేజుడు, ఆర్థికంగా భారతదేశాన్ని చెక్కు చెదరకుండా నిలబెట్టినటువంటి మహానుభావుడు అని చెప్పి అడ్డదిడ్డంగా పత్రికలలో వ్యాసాలు అని రాయిస్తుంటారు కదా. నెంబర్స్ తీసుకొని చూస్తే మనకు అర్థమైపోతుందండి ఎంత వర్స్ట్ నెంబర్స్ ఉన్నాయి ఆ టైంలో అన్నది. 2011లో 8.9%, 2012లో 9.3%, 2013లో 10.9%. అంటే భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు అయ్యేంత వరకు మీరు చూస్తే 10.9% అక్కడి దాకా తీసుకొని వచ్చారు. Inflation వర్స్ట్గా ఉంది. అసలు మన్మోహన్ సింగ్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మీరు చూస్తే ఎక్కువ శాతం inflation 8 above, 9 above, 12 above, 10 above ఇలా ఉంటూ వచ్చింది. మోదీ గారు ఎప్పుడైతే 2014లో ప్రధానమంత్రి అయ్యారో అక్కడి నుంచి inflation తగ్గించుకుంటూ వచ్చారు. 6.3% మోదీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు ఫస్ట్. ఆ తర్వాత 2015లో 5.9కి దింపారు. 2016లో 4.9కి దింపారు. ఆ తర్వాత డిమానిటైజేషన్ ఇంపాక్ట్ అవన్నీ మనం చూసాం. 2017 వచ్చేసరికి ఏకదమ్న 2.5%కి inflation దింపింది నరేంద్ర మోదీ ప్రభుత్వం. ఎన్నడన్నా 2.5% inflation మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చారేమో చూడండి. అసలు 4% inflation ఎప్పుడన్నా మన్మోహన్ సింగ్ తీసుకురాగలిగాడేమో చూడండి, అంత సీన్ లేదు. పోనీ మోదీ గారు ఉన్నప్పుడు ఎప్పుడైనా inflation డబుల్ డిజిట్కి వెళ్ళిందేమో చూడండి, 10 కానీ అలా వెళ్ళిందేమో చూడండి. అసలు 8 వెళ్ళిందేమో చూడండి inflation ఎప్పుడన్నా మోదీ గారు ఉన్నప్పుడు. అసలు 7 వెళ్ళిందేమో చూడండి ఎప్పుడన్నా inflation. వెళ్ళలేదు. కేవలం కోవిడ్ టైంలో అండి inflation ఎక్కువగా ఉంది మోదీ గారు ఉన్న టైంలో. అది కూడా 7 కూడా వెళ్ళాలా, 6.62కి వెళ్ళింది 2020. 2022లో రష్యా ఉక్రెయిన్ వారు, ఇంధన ఒడిదుడుకులు వీటన్నిటి వల్ల 6.7కి వెళ్ళింది. అప్పుడు కూడా 7%కి వెళ్ళాలా. మళ్ళీ 2023లో ఇమ్మీడియట్గా దింపారు inflation, 5.65కి తీసుకొచ్చారు. ఇప్పుడు 2025 latest data, May 2025 data, quarter data తీసుకొని చూస్తే 2.82%కి inflation దింపారు. ఇది ఒక పెద్ద రికార్డ్ అన్నమాట. అదరగొట్టింది నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం. సో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ అండి, ఒక ప్రభుత్వం ఎలా నడుస్తుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మీకు 2010లో మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు 12.10% వెళ్ళింది చూసారా. గ్లోబల్ కమాడిటీ ప్రైస్ సర్జెస్ ఉన్నాయి, డొమెస్టిక్ సప్లైలో ఇష్యూస్ ఉన్నాయి. అంటే అంత దారుణమైన స్థితికి దేశాన్ని తీసుకొని వచ్చి పెట్టారు. బట్ మోదీ గారు ఎంత అద్భుతంగా పరిపాలిస్తూ ఉన్నారు అన్న విషయము ఈ నెంబర్స్ అంతర్జాతీయంగా ఉండే పెట్టుబడిదారులు, ప్రపంచ బ్యాంకు, IMF, ఇంకా అభివృద్ధి చెందిన దేశాలు, చెందుతున్న దేశాలు అన్నీ కూడా గమనిస్తూ ఉంటాయి. This itself is a good sign, భారతదేశం ఎంత చక్కగా డెవలప్ అవుతోంది అని చెప్పడానికి. అన్నట్టండి inflation అని చెప్పి అనగానే దాని క్యాలిక్యులేషన్స్ మీరు తీసుకొని చూసినా కానీ మొత్తం అన్ని ప్రోడక్ట్స్, సర్వీసెస్ అన్నీ తీసుకొని ఇండివిజువల్గా వాటికి లెక్కలు తీస్తారనమాట. సీరియల్స్ అండ్ ప్రోడక్ట్స్ కానీ, meat, fish, eggs, milk, oils and fats, fruits, vegetables, pulses, sugar, confectionery, spices కానీ, non alcoholic beverages, prepared meals ఉంటాయి కదా, snacks, sweets, food and beverages, clothing కానీ, ఫుట్వేర్ కానీ, household goods and services కానీ, హెల్త్ కానీ, transportation and communications, education, recreation and amusement, personal care and effects కానీ, ఇవన్నీ అండి ఒక్కొక్కటి ఇండివిజువల్గా తీసుకొని చూస్తారనమాట. సో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము చాలా అద్భుతంగా పరిపాలిస్తోంది. అండ్ ఈ inflation మళ్ళా రాష్ట్రాల వారీగా కూడా డేటా ఉంటుందండి. cpi data మనకు రాష్ట్రాల వారీగా కూడా ఉంటుంది. అలాగే కేంద్రపాలిత ప్రాంతాలలో కూడా ఎంతెంత ఉంది ఎక్కడెక్కడ అనేది మొత్తం మనకు cpi data ఉంటుంది. వెయిటేజ్ ఏ క్వార్టర్లో ఎంత ఉన్నాయి, ఏప్రిల్లో ఎంత ఉంది, మేలో ఎంత ఉంది, పెరిగిందా తగ్గిందా, అదంతా కూడా మన దగ్గర డేటా ఉంది. రాష్ట్రాల వారీగా డేటా ఉంది మన దగ్గర. ఇది నరేంద్ర మోదీ గారి అద్భుతమైన పనితనానికి ఒక ఉదాహరణ. ఎప్పుడు కూడా మోదీ గారు ఉన్నప్పుడు inflation డబుల్ డిజిట్కి వెళ్ళలేదు. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు కూడా inflation కనీసం 4 టచ్ కాలేదు. ఇది ఒక్క వాక్యం గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మరోపక్క మోదీకి 75 ఏళ్ళు వస్తాయి సెప్టెంబర్లో, దిగిపోవాలి, వేరే ఆయనకు అప్పగిస్తారా, వేరే ఇంకెవరన్నా పీఎంని పెడతారా, మోదీ దిగిపోవాలి కదా, బీజేపీలో 75 ఏళ్లే కదా అని ఈ అడ్డదిడ్డమైన వాదనలు వాగుడు అంతా వినిపిస్తూ ఉన్నారు. మోదీ గారు ఉండాలి, మోదీ గారే ఉండాలి. స్థిరంగా నరేంద్ర మోదీ గారి పరిపాలన ఉంది, అద్భుతంగా పరిపాలిస్తూ ఉన్నారు. 2029 వరకు మోదీ గారే, మళ్ళీ అందులో మరో మాట లేదు, మరో ఢోకా లేదు. ఎక్కువ తక్కువ మాట్లాడితే ఆ తర్వాత కూడా మోదీ గారే ఉండాలి. అది విషయం. ధన్యవాదాలు.